ఉత్తరాంధ్ర ఎలవేల్పు శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు ఆలయంలో మార్గశిర మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ నెల 21 నుంచి వచ్చే నెల 19 వరకు ఈ ఉత్సవాలు పకడ్బందీగా నిర్వహించేలా అధికారులు సిద్ధం చేసుకున్నారు. ఈవో శోభారాణి ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయం లోపల నుంచి మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ శ్రీధర్ అందిస్తారు.
విజువల్ మేడం గారు ఇటువైపు ఉన్నారు. విజువల్ ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు మార్గశిర మాసోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవంబర్ 21 నుంచి డిసెంబరు 19 వరకు కూడా ఈ మార్గశిర మాసోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. చూడొచ్చు ఇప్పుడు మనం ఈ విజువల్స్ లోని భక్తులు ఎంత కోలాహలంగా ఉందో. ఈ నెల రోజుల పాటు కూడా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతోటి ప్రతిరోజు కూడా ఈ మార్గశిర మాసోత్సవాల్లో వందలాది మంది, వేలాది మంది మహిళలు ఇక్కడ సమయం అంటే ఉదయం 4 నుంచే ఇక్కడ భక్తులు వచ్చి చేరుకొని ఈ క్యూ లైన్లో నించొని అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ పూజలు నిర్వహించడం మనం చూస్తున్నాము. అదేవిధంగా ప్రతి లక్షవారం కూడా ఇక్కడ ప్రత్యేక రోజుగా భావించి అమ్మవారికి ప్రత్యేక పూజలు అయితే చేయడం జరుగుతుంది. నిన్న లక్షవారం కూడా ఇక్కడ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు దంపతులు ఇక్కడ అర్ధరాత్రి 12 తరువాత ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు అయితే నిర్వహించడం జరిగింది. ఆ తరువాత భక్తులు ఒక్కొక్కరుగా వచ్చి ఉత్తరాంధ్ర నుంచి జనం తండోపతండాలుగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏడాది కూడా ఇక్కడ వందలాది మంది, వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేయడం మనం ప్రతి ఏటా కూడా చూస్తుంటాము. అదేవిధంగా ఆలయ సిబ్బంది కూడా ఎంతో క్రమశిక్షణతో ఇక్కడ ప్రతి భక్తులు కూడా అత్యంత గౌరవ మర్యాదలతోటి ఇక్కడ దర్శనం అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నెల రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి, ఈ అమ్మవారి మార్గశిర మాసోత్సవాలకి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో జిల్లా అధికారుల పర్యవేక్షణలో ఇక్కడ ఉన్నటువంటి ఈవో మేడం కూడా ప్రత్యేక శ్రద్ధలతో ఇక్కడ ఒక పక్కా ప్లానింగ్ అయితే చేయడం జరుగుతుంది. మీరు చూడొచ్చు ఇక్కడ క్యూ లైన్లు సంబంధించి కానీ భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా దర్శన విషయాలు అయితేనేమి, ప్రసాద పంపిణీ అయితేనేమి అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమశిక్షణతో అయితే ఇక్కడ చేయడం జరుగుతుంది. మనం అక్కడ సీసీ ఫుటేజ్లో చూడొచ్చు అమ్మవారికి ఏ రకంగా పూజలు చేస్తున్నారు, అభిషేకాలు చేస్తున్నారు మనం అక్కడ చూడొచ్చు. క్యూ లైన్లో ఇప్పుడు సమయం మధ్యాహ్నం 3 దాటింది. అయినప్పటికీ కూడా భక్తులు ఇంకా భోజనం చేయకుండా ప్రత్యేకంగా అమ్మవారి దర్శనం కోసం అక్కడ వెయిట్ చేయడం మనం చూస్తున్నాము. అక్కడ మనం సీసీలో చూడొచ్చు అమ్మవారికి పాలాభిషేకం చేస్తున్నారు, కుంకుమాభిషేకం చేస్తున్నారు, అదేవిధంగా పసుపుతోటి అభిషేకం చేస్తున్నారు, చీరల్ని సమర్పిస్తున్నారు. చూడొచ్చు అక్కడ ఎంత వైభవంగా అమ్మవారిని అక్కడ అభిషేకాలు చేస్తున్నారు మనం తిలకించవచ్చు. ఎంతో భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. మహిళలు చూస్తున్న వీళ్ళంతా కూడా ఉత్తరాంధ్ర నుంచి వచ్చినటువంటి మహిళలు. చూశారు కదా, మహిళలు వేల సంఖ్యలో ఉదయం 3 నుంచే ఇక్కడ కంటిన్యూగా ఇక్కడ దర్శనానికి అయితే వస్తుంటారు. ఇక్కడ దర్శనం కోసం, ప్రత్యేక దర్శనం కోసం, ప్రత్యేకంగా టికెట్ల కోసం ఎంతగానో వీళ్ళు శ్రమించి ప్రత్యేకంగా టికెట్లను అయితే తీసుకొని రావడం అయితే జరుగుతుంది. దర్శనం కోసం గంటల తరబడి కూడా వేచి ఉండడం అయితే జరుగుతుంది. అంత వేలాది మంది జనం అయితే వస్తుంటారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం ఇక్కడ. అంటే క్యూ లైన్లో భక్తులు వచ్చిన తర్వాత ఫస్ట్ కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. అక్కడ నుంచి అమ్మవారికి చీరలు సమర్పించడం కానీ, గాజులు సమర్పించడం కానీ, అదేవిధంగా పసుపు కుంకుమలు సమర్పించడం కానీ జరుగుతుంది. ఆ లైన్లో, క్యూ లైన్లో చూశారు కదా, ఇప్పుడు మనకి వందలాది మంది, వేలాది మంది భక్తులు అలా వస్తూనే ఉన్నారు. ఈవో గారి పర్యవేక్షణలో ఇదంతా కూడా జరుగుతుంది. జిల్లా కలెక్టర్ ఆదేశాలతోటి, ఈవో గారి పర్యవేక్షణలతోటి పూర్తిగా జిల్లా అధికారులు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇక్కడైతే ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మార్గశిర మాసోత్సవాల్ని నిర్వహించడం అయితే జరుగుతుంది. చూశారు కదా, ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ పండితులు చేస్తున్నటువంటి పూజలు కానీ, అమ్మవారికి చేస్తున్నటువంటి అలంకారం కానీ, మహిళలు ఇక్కడ ప్రత్యేకంగా ప్రసాద స్వీకరణ, అన్న సంతర్పణలు అన్నీ కూడా ప్రత్యేకంగా అంటే అమ్మవారి ప్రసాదాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతోటి మధ్యాహ్న అన్నభోజన పథకం కూడా ఇక్కడ ఉంది. భక్తులు బయటికి వెళ్లకుండా పూజ అనంతరము, దైవ దర్శనం అనంతరము మధ్యాహ్న భోజన పథకం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిరంతర పూజలు అమ్మవారికి కంటిన్యూగా పూజలు నిర్వహిస్తూనే ఉంటారు. నిత్య కళ్యాణం పచ్చతోరణంలా విలసిల్లుతున్న ఈ మార్గశిర మాసోత్సవాలు అమ్మవారిని మనం దర్శించడానికి రెండు కళ్ళు సరిపోవని చెప్పొచ్చు. భక్తులు ఎంతో ఇష్టతతోటి ఇక్కడికి వచ్చి భక్తి శ్రద్ధలతోటి వచ్చి ఇచ్చేసి ఇక్కడ పూజలు అయితే నిర్వహిస్తుంటారు. అదేవిధంగా ఉదయం ఒక లక్షవారం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ మార్గశిర మాసోత్సవాల్లో గురువారం సమయంలోని పెద్ద సంఖ్యలో రాత్రి 12 నుంచే ఇక్కడ క్యూ లైన్లో వేచి ఉండడం, భక్తులు కంటిన్యూగా దర్శనం కోసం వేచి ఉండి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకి పాత్రలాడడం అనేది మనం చూస్తూ ఉంటాము. అదేవిధంగా అధికారుల పర్యవేక్షణలో నిరంతరం భక్తులు సందడి ఇక్కడ కనిపిస్తుంది. పురాతనమైనటువంటి అమ్మవారి చరిత్ర కూడా ఇక్కడ ఒక గొప్ప చరిత్ర అయితే ఉన్నది. కనకమహాలక్ష్మి అమ్మవారు అంటే ఉత్తరాంధ్ర ఇలవేల్పు. అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమ పూజలు, అభిషేకాలతో పాటు చీరలు పెడతారు. అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రతి ఏటా మార్గశిర మాసోత్సవాలు అత్యంత వైభవంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ మార్గశిర మాసోత్సవాల్లోని ఒక ప్రత్యేకత అయితే ఉన్నది. అధికారులు నిరంతర పర్యవేక్షణలో ఉంటారు. ఇప్పుడు మనతో ఈవో గారు ఉన్నారు. ఈవో గారితో పాటు ఇంకా దీనికి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించిన పెద్దలు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఏ రకంగా మనకి ఈ మార్గశిర మాసోత్సవాల్ని ఎంత వైభవంగా నిర్వహిస్తున్నారు?
సో మార్గశిర మాసంలో గత సంవత్సరం కన్నా ఇప్పుడు భక్తులకి అన్ని విధాల సౌకర్యాలు కల్పించడం జరిగింది. సో ముఖ్యంగా భక్తులు వచ్చేటప్పుడు ఒక లైన్ నుండి వేరే లైన్ అంటే క్రాస్ కాకన్నా క్రిష్ కాకన్నా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉచిత అన్నప్రసాదం, అలాగే మంచినీళ్ళు, మజ్జిగ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో వీటితో పాటు భక్తులందరికీ కూడా ప్రసాదం కూడా అందుబాటులో ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు, ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
చూశారు కదా, భక్తులు కంటిన్యూ నిరంతరం వస్తూనే ఉన్నారు. భోజన సమయం సైతం ఇక్కడ దర్శనాలు జరుగుతూనే ఉన్నాయి. ఉదయము తెల్లవారు 3 నుంచి కూడా భక్తులు వేలాది మంది ఇక్కడ లైన్ కట్టి క్యూ లైన్లో ఎంతో క్రమశిక్షణతో ఇక్కడ దర్శనాలు అయితే చేసుకోవడం మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆలయ సిబ్బంది కూడా ఎంతో వైభవంగా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని, అమ్మవారి అభిషేకాలను తిలకించడానికైతే కంటిన్యూగా ఈ లైన్లో మనం ఎదురు చూస్తున్నటువంటి భక్తులతో కూడా మనం ఇప్పుడు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. భక్తులు వేలాది మంది అయితే ఇక్కడ మనకి చూస్తున్నాము. అమ్మవారిని దర్శించడానికి భక్తులు మనం చూడొచ్చు. అమ్మా, ఈరోజు మీది ఏ ఊరమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు, ఒకసారి మాట్లాడండి.
మేము అనకాపల్లి నుంచి వచ్చామండి, అనకాపల్లి జిల్లా నుండి.
మీరు ప్రతి సంవత్సరం దర్శించుకుంటారు అమ్మవారిని?
దర్శనానికి వస్తామండి, ప్రతి సంవత్సరం వస్తామండి.
లక్షవారం ఎప్పుడైనా వచ్చారు? లక్షవారం ప్రత్యేకత ఉందని చెప్తారు, మీరు లక్షవారం ఎప్పుడైనా వచ్చారు?
వచ్చామండి. చాలా ఫ్లోటింగ్ కూడా ఉంటుందండి.
అమ్మవారి నుంచి మీకు తెలిసినటువంటి విషయాలు చెప్పండి.
మీకు చెప్పండి.
కనకమహాలక్ష్మి అమ్మవారి
మహాలక్ష్మి అమ్మవారు ఈ బావిలో వెలిసారు. ఇక్కడే అమ్మవారిని కోవిలు కట్టి పెట్టమని చెప్పారు. అందరు కోరికలను తీర్చి ఇలవేల్పుగా అనక వైజాగ్కి ఇలవేల్పు తల్లిగా ఉంటుంది. కోరికలు తీర్చే కల్పవృక్షంగా ఉంటుంది.
మీరు ప్రతి సంవత్సరం దర్శించుకుంటారమ్మా?
ప్రతి సంవత్సరం దర్శించుకుంటామండి.
ఇంకా మరింత మంది భక్తులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. మాట్లాడండి, చెప్పండి, కనకమహాలక్ష్మి అమ్మవారి గురించి మీకు తెలిసిన విషయాలు చెప్పండి.
మాకు తెలిసిన విచారం అయితే బంగారు తల్లి, అనుకున్న కోరికలు అవుతాయి. అమ్మని తలుసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం వస్తుంది, అన్నీ బాగానే ఉంటాయి. అమ్మకాడికి ఎల్లవెల్లా రావాలనే కోరుకుంటున్నాం.
చూశారు కదా, జిల్లా వ్యాప్తంగా, ఉత్తరాంధ్ర వ్యాప్తంగా భక్తులు అయితే ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేసి దర్శనం చేసుకోవడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ కమిటీకి సంబంధించి అదేవిధంగా ఆలయానికి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఉన్నారు. మరొకరితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దనాలకోట శ్రీకాంత్. ఈరోజు చాలా సంతోషంగా ఉందండి భక్తులతో ఈ అమ్మవారి టెంపుల్ని ఇలాగా సందర్శించుకోవడం, అదేవిధంగా ప్రతి ఒక్కరితో కలిసి ప్రతి ఒక్కరికి ఎటువంటి ఆ లోటుపాట్లు లేకుండా ప్రతి కార్యక్రమంలో కూడా మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని trust board one of the ట్రస్టీగా మాకు అవకాశం ఇచ్చినందుకు ఉత్సవ కమిటీ ద్వారా మేము చాలా సంతోషంగా వ్యక్తపరుస్తున్నాం అండి. ఎందుకంటే ఎటువంటి లోటుపాట్లు లేకుండా విశాఖ సౌత్ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా ఈవో గారు కూడా ప్రతి ఒక్కరిని కూడా చాలా చక్కగా అయినటువంటి సదుపాయాలన్నీ ఏర్పాటు చేశారండి. శానిటేషన్ కానీ, ఈ వాటర్ సప్లై కానీ ప్రతి ఒక్కరు కూడా సిబ్బంది కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారండి. అదేవిధంగా అమ్మవారి ఈ 4 వారాలు కూడా మొదటి వారం అంతా చాలా చక్కగా జరిగింది. అదేవిధంగా రానున్న 3 వారాలు కూడా మేము ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తూ అదేవిధంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామండి.
చూసారుగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కానీ, ఆలయ కమిటీ కానీ, అధికారులు కానీ ఎంతో భక్తి శ్రద్ధలతో ఒక క్రమశిక్షణతో ఇక్కడైతే కార్యక్రమాన్ని నెల రోజుల కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో బయట చూసుకున్నా సరే, మనకి లోపల చూసుకున్నా సరే ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతి ప్రకారం బారికేడ్స్ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఒక సమయానుకూలంగా అధికారులు అందుబాటులో ఉండడం కానీ, భక్తులకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయడంలో కూడా పూర్తిగా ఇక్కడ సఫలీకృతంగా అధికారులు అయితే చేయడం జరిగింది. చూసాక ఇక్కడ అమ్మవారిని ఇక్కడ నుంచి మనం చూడొచ్చు. అమ్మవారిని డైరెక్ట్గా భక్తులు నేరుగా దర్శించుకునే అవకాశం ఇక్కడ అమ్మవారిని దర్శించుకునే అవకాశం అయితే ఇక్కడ ఉన్నది. జూమ్ చేయి శ్రీనివాస్, అక్కడ మనం కనకమహాలక్ష్మి అమ్మవారిని చూడొచ్చు. పూర్తిగా అమ్మవారిని అభిషేకాలు కానీ, డైరెక్ట్గా నేరుగా చీరలు పెట్టడం కానీ, పసుపు కుంకుమలతోటి అర్చన చేయడం కానీ, అభిషేకాలు చేయడం కానీ చేస్తుంటారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర నుంచి వచ్చినటువంటి భక్తులకి ప్రత్యేకంగా ఇక్కడ పాసులు కూడా అరేంజ్ చేయడం జరిగింది. విఐపి పాసులు కానీ, సాధారణ పాసులు కానీ, అదేవిధంగా టికెట్ కేటగిరీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే కనకమహాలక్ష్మి అమ్మవారు మార్గశిర మాసోత్సవాల్ని మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్రకి ఎల్లవేల్పు అమ్మవారు. ఈ అమ్మవారిని దర్శించుకునేందుకు ఈ నెల కోసం ప్రత్యేకంగా ఎదురు చూస్తుంటారు భక్తులు. మరి మరింత మంది భక్తులు ఈ నెల రోజుల పాటు విచ్చేస్తూనే ఉంటారు. ఎంతో ఆసక్తిగా తిలకిస్తున్నటువంటి అమ్మవారు భక్తులు మనకు ఇక్కడ చూడడం అయితే జరిగింది. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీధర్, SVN news.